హలో అండి, welcome back to Hanvis Kitchen Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆకుకూరలతో పులావ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇలా ఆకుకూరలు తిననివి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా పులావ్ చేసి పెట్టారంటే నిజంగా ప్లేట్ అయితే ఖాళీ చేస్తారండి. అంత టేస్టీగాను చాలా అంటే చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ తోటి. ఇలా ఆకుకూరతో చేసిన పులావ్ని అయితే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టండి. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా నచ్చుతుంది. పిల్లలకు కూడా ఇది ఎలా చేసుకోవాలి ఎప్పుడైతే చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంతా గీని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది గీ యాడ్ చేసుకోవడం వల్ల. హోల్ గరం మసాలా అంటే ఇక్కడ నేను చెక్క, లవంగం, యాలకాయలు అలాగే బిర్యానీ ఆకు వేసాను. ఈ ఆయిల్లో ఈ కొంచెం సేపు వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకొని దీన్ని కొంచెం వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ అనేది పచ్చి స్మెల్ పోయి కొంచెం వేగితే సరిపోతుంది. ఇది కొంచెం వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయి బాగా వేగిందంటే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. స్మెల్ అనేది చాలా బాగుంటుంది కూడా ఆ స్మెల్. అప్పుడైతే మనము ఏ ఆకుకూరతో అయితే మనం పులావ్ చేయాలనుకుంటున్నామో ఆకుకూరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి వాటర్లో కడిగేసి. ఇక్కడ నేను తోటకూర అలాగే చుక్కకూరని యాడ్ చేసి అయితే ఈరోజు పులావ్ చేసి చూపిస్తున్నాను. తోటకూరలో కొంచెం చప్పదనం ఉంటుంది, అలా చుక్కకూరలో కొంచెం పులుపు ఉండటం వల్ల ఈ రెండు కాంబినేషన్తో పులావ్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ ఆకుకూరల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దాము కుక్కర్లో. ఈ ఆయిల్లో ఈ ఆకుకూరల్ని బాగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టేసి కొంచెం సేపు మూత పెడితే ఆటోమేటిక్గా మనకు ఆకుకూర అనేది వాటర్ వచ్చేసేసి చాలా తక్కువైపోతుంది. తరువాత మూత తీసేసుకొని ఆయిల్లో దీన్ని 2 లేదా 3 నిమిషాలు బాగా వాటర్ అంతా వదిలిపోయేంత వరకు వేగనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అంటుకోకుండా ఈ ఆకుకూర అనేది బాగా వేగేంత వరకు వేగనివ్వండి. ఇక్కడ చూడండి, మనకి ఆకుకూర అనేది మ్యాక్సిమం వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే వేగిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో మనకి పులావ్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడి అలాగే ఒక చిటికెడంతా గరం మసాలాని యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఈ ఆకుకూరలో మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి.
ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యాన్ని అయితే ముందుగా కడిగి నానబెట్టేసేసాను. ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో బియ్యాన్ని కూడా ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించుకుంటే మనకి పులావ్ అనేది విడివిడిగాను చాలా బాగా వస్తుంది. అలాగే ఈ బియ్యంలో మనం వేసుకున్న ఆకుకూర అలాగే మసాలాలన్నీ చక్కగా మిక్స్ అయ్యి దీనికి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి మనకి ఉడికినాక చాలా బాగుంటుంది. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. బియ్యాన్ని బట్టి పాత బియ్యం అయితే 2 గ్లాసులు పడతాయి. అలాగే కొత్త బియ్యం అనుకోండి ఒక గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మనం ఒకసారి కనుక టేస్ట్ చేసి మనకి సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేసేసుకొని మామూలుగానే రెగ్యులర్గా రైస్కి అయితే ఎలా విజిల్ పెడతామో అలాగే 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని అయితే పెట్టేసేద్దాము. 3 విజిల్స్ వచ్చి మనకి విజిల్ కూడా పోయింది. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకి పులావ్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. వేడిగా ఉన్నప్పుడే ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి ఈ పులావ్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని ఒక 5 to 10 minutes అయితే పక్కకు పెట్టేస్తాను. 5 to 10 minutes పక్కకు పెట్టిన తర్వాత మనం సర్వ్ చేసామంటే ఈ పులావ్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇది ఇలా ఒట్టిగానే తినేసేయచ్చు, లేదా రైతాతో ఇష్టపడే వాళ్ళు ఉంటే రైతాతోటి చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ఆకుకూరలతో పులావ్ ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.